వీక్షకులకు స్వాగతం, నమస్కారం. నారా లోకేష్ గారు ఢిల్లీ పర్యటన రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఆయన పెండింగ్ ప్రాజెక్టుల గురించి, రావాల్సిన పరిశ్రమల గురించి, రావాల్సిన నిధుల గురించి ఆయన మంత్రులను కలిసే ప్రయత్నం చేస్తూ ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కే ముహూర్తం పెట్టడానికి ఆయన విస్తృత స్థాయిలో ఢిల్లీలో పర్యటిస్తున్నారు అన్న వణుకు మొదలైంది. అసలు వాస్తవం ఏంటి? నారా లోకేష్ గారు ఢిల్లీ పర్యటన ఏంటి? జరగబోయే పరిణామాలు ఏంటి? అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. నారా లోకేష్ గారు ఈరోజు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు, మంత్రులు కలిసే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కే రంగం సిద్ధం చేస్తున్నారు. ఆ పని మీదే లోకేష్ గారు వెళ్ళారన్న ప్రకంపనలు సృష్టిస్తాను. దాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
రెండూ ఉండే ఇందుట్లో అనుమానపడాల్సిన పని ఏమి లేదు. రెండు కార్యక్రమాలు పూర్తి చేయడానికి వెళ్ళాడు. లోకేష్ గారికి పెరుగుతున్న ప్రాధాన్యత ఏంటో స్పష్టంగా ఇక్కడ అర్థమైపోతూ ఉంది. ఈరోజు ఉపరాష్ట్రపతిగా ఎన్డీఏ తరఫున రాధాకృష్ణన్ గారిని ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈరోజు నామినేషన్ ప్రక్రియ కూడా ఉంటుంది. దానికి సంబంధించి అందరు కలిసి ఈరోజు ఎన్డీఏ వాళ్ళందరూ కలిసి నిర్ణయిస్తారు. తర్వాత నామినేషన్ ప్రక్రియకి చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తున్నారు. అంటే ఇంతకుముందు గతంలో ఈ కార్యక్రమాలన్నీ చంద్రబాబు నాయుడు గారు చూసేవాళ్ళు. ఇప్పుడు నారా లోకేష్ బాబు గారు దీన్ని చూస్తున్నారు అంటేనే అతని ప్రాధాన్యత ఏ విధంగా పెరుగుతుంది, అతను ఎంత సమర్థవంతంగా ముందుకెళ్తున్నాడు, అటు ప్రభుత్వంలో కూడా ఉంటూ పార్టీ వ్యవహారాలు కూడా ఎంత చురుగ్గా చూసుకుంటున్నాడు అంటానికి ఇది ఒక నిదర్శనం. ఇక ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు మొదలుపెట్టినటువంటి పథకాలు కావచ్చు, భవిష్యత్తులో ఇవ్వబోయే పథకాల గురించి కావచ్చు, శాఖల పరంగా మిగిలినటువంటి నిధులు విడుదల కార్యక్రమం ఆలస్యం అవుతున్న దాంట్లో కావచ్చు, లేదంటే ఇప్పుడు అమరావతి కార్యక్రమాల గురించి కావచ్చు, పోలవరం గురించి కావచ్చు, లేకపోతే విశాఖ ఉక్కు నగరం గురించి కావచ్చు. ఈ మధ్యకాలంలో మీరు కనుక గమనిస్తే ఎలాంటి ప్రచారాలు, ఆర్భాటాలు, అంగులు లేకుండా నెలకొక జిల్లాకి వెళ్ళేసి సరికొత్త పరిశ్రమను ప్రారంభిస్తున్న విధానం కావచ్చు, ఇవన్నీ కూడా 90% లోకేష్ బాబే చూస్తున్నాడు. ఇందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. రెండోది మీరు అన్నట్టు మొన్న జరిగినటువంటి ఉప ఎన్నిక పులివెందుల ఉప ఎన్నికల్లో ఇప్పుడు మిర్చి చిత్రంలో ప్రభాస్ ఒక మాట అంటాడు, 30 సంవత్సరాలు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, ఆడి కొడుకు వచ్చాడని చెప్పండి అంటాడు. ఇప్పుడు బాగా సెట్ అయిపోయింది.
ఆ డైలాగ్ ఇప్పుడు బాగా సెట్ అయ్యింది.
ఎందుకంటే మరి 30 సంవత్సరాల నుంచి అక్కడ స్వాతంత్రం అనేది లేదు. మరి ఈరోజు స్వేచ్ఛగా ఎన్నికలు జరగటమే కాకుండా అతను వ్యూహాత్మకంగా ఏ విధంగా నడిపింది, నిజంగానే ఇందుట్లో మొదటి నుంచి విజయం అయ్యేంత వరకు కూడా లోకేష్ బాబు పాత్ర చాలా స్పష్టంగా మనకు కనపడతా ఉంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అందుకనే ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ఏది చేపట్టినా విజయవంతం అవుతుంది చూసే ప్రధానమంత్రి గారు స్వయంగా కుటుంబ సమేతంగా నా దగ్గరకు రావాలి మీరు అని చెప్పని ప్రత్యేకంగా ఆహ్వానించడం కూడా జరిగింది. అట్లానే వెళ్ళి రావడం కూడా జరిగింది. ఇప్పుడు ఎన్డీఏలో అతని ప్రాధాన్యత పెరుగుతుంది దాన్ని బట్టి, అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా ఒకటి రెండు మొహమాటాలు ఉంటే ఉండొచ్చు, లోకేష్ బాబు గారు అట్లాంటివి ఏమీ లేవు. అందుకనే నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అతని సంపాదనకు సంబంధించింది, అతని దోపిడీకి సంబంధించింది అన్ని వివరాలతో సహా ఈరోజు కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఏ ఏ దాంట్లో అతని మీద చర్య తీసుకోబోతున్నారు ముందుగా చెప్పి కార్యక్రమం మొదలుపెట్టే కార్యక్రమంలో వెళ్ళారని అయితే నేనైతే నిస్సందేహంగా చెప్పగలను. అట్లాగే రావాల్సిన నిధుల గురించి ఇప్పుడు కొత్తగా వాళ్ళు ప్రారంభించబోతున్నటువంటి, అంటే కేంద్రం నుంచి వస్తున్న నిధులకు సంబంధించి కావచ్చు, పరిశ్రమలకు సంబంధించింది కావచ్చు, ఇప్పుడు కొన్ని సంస్థలు త్వరలోనే ప్రారంభమవుతాయి అని చెప్పి చెబుతున్నారు. వాటికి సంబంధించింది కావచ్చు, వాళ్ళ కేటాయించినటువంటి స్థలాలకు సంబంధించింది కావచ్చు, ఎప్పుడు ఎంత త్వరగా ప్రారంభిస్తారు, ఎంత త్వరగా శంకుస్థాపన చేస్తారు, పనులు ఎంత త్వరగా మొదలు పెడతారు, ఈ వివరాలతో పాటు ఎన్డీఏ బలోపేతానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తున్న దాంట్లో లోకేష్ గారు కూడా ఇన్వాల్వ్మెంట్ని ప్రత్యేకంగా లోకేష్ బాబు గారు చూడటం అంటే పార్టీలో కావచ్చు, లేదా ప్రభుత్వంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఒక నాయకుడు మనకి తెలుగుదేశం పార్టీకి ఉన్నాడు అనే భావన ఆ శ్రేణులకు వచ్చే విధంగా ఈరోజు లోకేష్ బాబు గారి నడత నడవడిక, ఆయన యొక్క కార్యక్రమాలు, చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం కావడంతో పాటు ఎక్కడా తోటుపాటు కానీ బెరుకు కానీ లేకుండా అవును మేము ఇందుకే చేస్తున్నాము అయితే ఏంటి ఆ విధంగా ముందుకెళ్తున్న తీరు ఇక్కడ గమనించుకోవాలి. ఇక్కడ పార్టీ శ్రేణులకు కావచ్చు, పార్టీ నాయకులకు కావచ్చు, నా నుంచి ఒక మాట, ఇప్పుడు ఉచిత బస్సు ఏర్పాటు చేశారు కదా, దానికి సంబంధించి వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. వీళ్ళు వాళ్ళకి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అయితే ఏంటి అని ఎందుకు అంటలేదు వీళ్ళు?
అవును, ఎదురు ప్రశ్నించాలి.
వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇస్తున్నారు.
అవును,
వాళ్ళు చేయలేరన్నారు, వీళ్ళు చేసి చూపిస్తున్నారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన పని ఏంటి? ప్రజలకు కదా సౌకర్యంగా ఉందా లేదా, వాళ్ళకి ఏదైనా అసౌకర్యంగా ఉంటే దాన్ని ఎలా తొలగించాలి, వాళ్ళకి కావాల్సిన ప్రయాణానికి కావాల్సిన సదుపాయాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ప్రజలతో మమేకంగా అండి. వీళ్ళతోటి మీరు వాళ్ళు ఏదో అన్నారు దానికి సవరణ మాకు అన్ని బస్సులు పెడుతున్నాం, ఆ రకంగా పెడుతున్నాం, ఈ ప్రయాణాలు చేస్తున్నాం చెప్పాల్సిన అవసరం ఏంది? సో what, ఎందుకని వీళ్ళు ఎందుకు ప్రశ్నించట్లేదు?
Why not Pulivendula అన్నట్టు వాళ్ళని ఎప్పుడు ఎదురుదాడి చేయాలి వాళ్ళ మీద.
అంతే కదా ఇప్పుడు కనపడతా ఉంది ఈరోజు. కాకపోతే ఏంటంటే మన గెలిచిన గెలుపుని దాన్ని తలకెక్కించుకోకూడదు. ఎలా గెలుస్తున్నామో చూసుకున్నారు కాబట్టి మిగిలిన చాట ఎలా గెలవాలో ప్రణాళిక రచించుకొని ఆ విధంగా, అంటే ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఉమ్మడిగా సమిష్టిగా ఒక తాటి మీద నడిస్తే పులివెందుల ఎలా అయితే సాధించారో మిగిలిన చోట్ల కూడా అలా సాధిస్తారని చెప్పని చూపించారు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందైతే నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే ఈ గెలుపు దానివల్ల తెలుగుదేశానికి ఉపయోగం ఉంటుందని నేను అనుకోవట్లేదు అని చెప్పని వాళ్ళకి వచ్చిన నష్టం అయితే ఏం కనపట్టలేదు.
ఉపయోగం లేదు కాదు, సమిష్టి కృషిని బయటపెట్టింది.
కానీ కాదు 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 కాదు, ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, మామూలుగా అంటే ఎందుకు నేను అన్నా ఎందుకంటున్నానంటే దీనివల్ల వాళ్ళ జిల్లా పరిషత్ చైర్మన్ వీళ్ళకి రాదు, ఈ రెండు స్థానాల వల్ల పోయినందువల్ల వాళ్ళు ఏం ఓడిపోవట్లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే నైతికంగా శ్రేణులందరూ కూడా సమైక్యంగా ముందుకెళ్తే ఎలాంటి విజయం సాధిస్తారో చూపించారు. వాళ్ళకి ఇప్పుడు దాకా ఉన్నటువంటి భ్రమలు తొలగిపోయినాయి, వాళ్ళ శ్రేణుల్లో నైరాశ్యం నిందుకుంది. ఇది ఎందుకంటే శత్రువు ఎప్పుడైనా శత్రువుని చంపడం గొప్ప కాదు, శత్రువుని చంపడం అంటే ఒక రోజులో అయిపోతుంది, అది కాదు విషయం. ఇక్కడ యుద్ధంలో గెలవటం అంటే శత్రువుని చంపడమే లెక్క కాదు అసలు. ఇక్కడ యుద్ధంలో గెలవటం అంటే మానసికంగా వాళ్ళ మీద పైచేయి సాధించటం. యుద్ధంలో గెలవాలి, మానసికంగా పైచేయి ఏ విధంగా మనం వీళ్ళ మీద పోరాడలేము అన్నప్పుడే వాళ్ళ ప్రతిఘటన ఉండదు. ఎప్పుడైనా సరే మళ్ళీ ప్రయత్నం చేద్దామన్న ఆలోచన వాళ్ళకి వచ్చిందనుకోండి, ఎంతో కొంత ఇక్కడ వాళ్ళకి వెలుసుబాటు ఉందనేది భావన. ఆ వెలుసుబాటు లేకుండా చేయాలి అంటే ఇదే సమిష్టి తత్వంతో శ్రేణులు 175 నియోజకవర్గాల్లో 175 175 గెలవాలని కాదు నేను కోరుకునేది. ప్రతిపక్షం అసలు లేకుండా రావడం కూడా ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. కానీ ఇక్కడ అలాంటి పార్టీ కాదు ఇది.
పోరాట పటిమ కనపడుతుంది.
కాదు కాదు, ఇక్కడ అవతల పార్టీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ, అది ఒక పార్టీ కాదు. అందుట్లో ఉండేవాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో రాజకీయం నిలిపేంత అర్హతలు ఉన్న వ్యక్తులు కాదు. కాబట్టి వాళ్ళ మీద ప్రత్యేకంగా రాజకీయమే చేయాలి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఆ విషయంలో నాలుగాకులు ఎక్కువ చదివాడే లోకేష్ బాబు అని అయితే నేను భావిస్తున్నాను. ఆ క్రమంలోనే ముందుకెళ్తున్నాడు. అది ఢిల్లీ కావచ్చు, గల్లీ కావచ్చు, ఏదైనా సరే పట్టుకుంది వదిలిపెట్టకుండా తనదైన బాణిలో ముందుకెళ్ళే విధానం మాత్రం నిజంగానే అభినందనీయం. ఇందాక నేను చెప్పినట్టు మిర్చి డైలాగు ఉన్నట్టు ఇప్పుడు అతని ఆహార్యం మీద విమర్శలు చేశారు, ఆంగికం మీద విమర్శలు చేశారు, భాష మీద మాట్లాడారు. ఈరోజు తన తాను తీర్చిదిద్దుకొని ఏ విధంగా అయితే ముందుకెళ్తున్నాడో అట్లానే రాష్ట్రాన్ని, పార్టీని కూడా ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళగలనైతే నేనైతే భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఓ బ్రాండ్ అంబాసిడర్, పరిశ్రమలు ఆయన వస్తాయి. పార్టీ నిర్మాణంలో సంపూర్ణంగా ఈరోజు లోకేష్ బాబు గారు ముందడుగు వేసుకుంటూ ముందుకెళ్తే నిస్సందేహంగా వాళ్ళు అవునన్నా కాదన్నా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని అనేది ప్రజలైతే మర్చిపోతున్నారు. కాబట్టి వాళ్ళ నాయకులు కూడా ఏం పాటించాలి అంటే పదే పదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడద్దు, ఆ ప్రభుత్వం చేసిన అరాచకం గురించి మాట్లాడండి.
తప్పులు ఎత్తి చూపిస్తే మాట్లాడాలి.
తప్పులు వాళ్ళు చేసిన నాటికి ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళకి శిక్షలు వేయించి మీరు చూపించండి. పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఈ యొక్క ఇంత ఇచ్చారు అంటే అతని మీద ఎంత కోపంతో ఉంటే మీరు ఇచ్చారో గమనించుకోవాలా. కాబట్టి మళ్ళీ అతను వస్తాడన్న ఆలోచన మీరు మర్చిపోండి. అతనికి సంబంధించినట్టు వరకు కుంభకోణాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, వాటికి సంబంధించినటువంటి వాటిని అన్నింటిని బయటపెట్టి దాంట్లో ఎవరుండా సరే, ఇప్పుడు మద్యం కుంభకోణం బాగా వెళ్తుంది కాబట్టి మిగిలిన విషయాలు కూడా ఆ విధంగానే ముందుకు తీసుకుని వెళ్ళి వాళ్ళకి శిక్షలు వేసే కార్యక్రమం కనుక చేపట్టి నలుగురు ఐదుగురు కఠినమైన శిక్షలు వేయించగలిగితే ఒక 10 మంది ఆఫీసర్లను కనుక మీరు అదుపాజ్ఞంలో పెట్టగలిగితే మిగిలినవన్నీ కూడా అన్నీ సర్దిద్దుకుంటాయి, ప్రజల కోరిక నెరవేరుద్దని అయితే నేను భావిస్తున్నాను.
ఇప్పుడు ఈ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ గురించి చర్చించే అవకాశం, అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
నిస్సందేహంగా ఒక వారం 10 రోజుల్లోపు ఆ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎందుకంటే అన్ని విషయాలు విచారణ పూర్తయిందండి. కాకపోతే న్యాయస్థానంలో ఎదురయ్యే సమస్యల గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి ఏ ఇబ్బందులు లేకుండా కాగితాల రూపేణా, సాక్ష్యాధారాల రూపేణా అన్నీ పకడ్బందీగా వాళ్ళకి అప్పచెప్పి న్యాయస్థానం ముందు పెట్టి అతను ఎందుకు ఏ విధంగా ఎలాంటి తప్పులు చేశాడో చూయించేసి దోషిగా నిలబెట్టే కార్యక్రమంలో భాగంగానే వాళ్ళు ఆచితూచి అడుగులేస్తున్నారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను. ఎట్టి పరిస్థితుల్లో కూడా 10 రోజుల్లోపు జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకోవడం అనేది ఖాయం.
మనం చూస్తే మెజారిటీ తర్వాత ఏ అరెస్ట్ జరగలేదండి. జగన్మోహన్ రెడ్డికి ముందు ఇంకా వేరే అరెస్టులు జరిగే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ముందు వాసుదేవరెడ్డి ఉన్నాడు, సత్యప్రసాద్ ఉన్నాడు, అలాగే విజయసాయిరెడ్డి ఉన్నాడు. ఇంకా కొత్త కొత్త పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. వాళ్ళ కూడా మొత్తం అయిపోతుంది. ఎందుకంటే అధినాయకుడిని అది అదుపులో తీసుకున్న తర్వాత ఇంకెవరిని అదుపులో తీసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ ఈలోపే మిగిలిన వాళ్ళని కూడా అదుపులో తీసుకోవాల్సిన ఆవశ్యకత. అందుకే 10-11 రోజులు పట్టొచ్చు. 2 వారాల లోపు అయితే మాత్రం కార్యక్రమం ముగిస్తారని అయితే ఈ నెలాఖరు వరకు, ఆగస్టు నెలాఖరు వరకు లోపు అన్ని కార్యక్రమాలు ముగిస్తారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
రాష్ట్ర అభివృద్ధి కోసం, పరిశ్రమలు తీసుకురావడం కోసం, ఉద్యోగ కల్పన కోసం నారా లోకేష్ ఏ రకంగా కష్టపడుతున్నాడో, అలాగే మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా మరో 30 రోజుల్లోపే జరిగే అవకాశం ఉందంటూ విశ్లేషించిన అంకమరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.